చూసినట్టయితే 8:25 అవుతుంది, 5 మినిట్స్ ఉంది. మేము ఇప్పుడు ఆల్మోస్ట్ 10 నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఉన్నాం.
ఏమైంది కాదు చెప్తే నమ్మట్లేదురా.
మీరు ఎందుకు వచ్చారన్న మళ్ళా మా ఇంటికి? మళ్ళీ ఎందుకు వచ్చారు మీరు? ఏమైందన్నా
నువ్వు నిజంగానే వైజాగ్ పోతున్నావా? ఆటలు ఆడుతున్నావా?
మీకెందుకు?
తమాషా చేసినావు అని చూడనీకి వచ్చిన.
నేను అందుకు రాలే.
నేనైతే అందుకు వచ్చిన, అయితే అందుకు వచ్చిన.
చెప్తే నమ్మట్లేదని చెప్పి తీసుకొచ్చా.
అరే.
దివ్య, ఖుషి ఇద్దరు హర్షను చూసేందుకు ఆతృతగా వాళ్ళ రూమ్ లోకి వెళ్లారు. హర్షకు సస్పెండ్ వార్నింగ్ లెటర్ రావడం వల్ల ఆ విషయం గురించి వివరణ ఇచ్చేందుకు వైజాగ్ వెళ్తున్నాడని తెలిసి అతనితో మాట్లాడాలని దివ్య ప్రయత్నించింది. కానీ ఆమె మాటల్లో ఎప్పుడూ లేని విధంగా ఒక రకమైన అహంకారం, కోపం కనిపించాయి. ఆమె హర్షను అవమానిస్తూ, నువ్వు వైజాగ్ వెళ్లి ఏం చేస్తావు, నీ వల్ల ఏమవుతుంది అని పదే పదే అడుగుతోంది. హర్ష తన పరిస్థితిని వివరించడానికి ప్రయత్నిస్తున్నా ఆమె వినకుండా వాదనకు దిగింది. ఆమెకు తోడు ఖుషి కూడా హర్షతో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నా దివ్య ఆమెను అడ్డుకుంటోంది. నువ్వు నాకు నచ్చినప్పుడు, నాతో బాగా ఉన్నప్పుడు అంటావు, లేకపోతే నీకు నచ్చినట్లు మాట్లాడతావు కదా అని హర్ష బాధపడ్డాడు. ఆ మాటలకు దివ్య కళ్లలో నీళ్లు తిరుగుతాయి. అయినా సరే ఆమె తన కోపాన్ని అదుపు చేసుకోలేకపోయింది. హర్షను అవమానించడం కొనసాగించింది. ఈ వాగ్వాదంలో విలువైన సమయమంతా గడిచిపోతోంది. గడియారం ముల్లు వేగంగా కదులుతోంది. హర్షకు రైలు బయలుదేరడానికి 5 నిమిషాలే ఉంది. ఈలోగా దివ్య, ఖుషి అతన్ని మరింత ఆపడానికి ప్రయత్నించారు. దివ్య ఇంకా నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతావా అంటూ అడ్డుపడింది. హర్ష తన బాధను దిగమింగుకుని వారిని పక్కకు తోసి స్టేషన్ వైపు పరిగెత్తాడు. గబగబా వెళ్తున్న అతనికి స్టేషన్ ప్లాట్ఫామ్ ఖాళీగా కనిపించింది. దూరంగా రైలు నెమ్మదిగా కదలడం మొదలుపెట్టింది. తన పని అయిపోయిందని హర్ష గుండె వేగంగా కొట్టుకుంది. ఒక రకమైన భయం, ఆందోళన మొదలయ్యాయి. అయినా అతను పట్టు వదలలేదు. రైలును పట్టుకోవాలనే దృఢ సంకల్పంతో ఉన్నాడు. ప్లాట్ఫామ్ చివర ఉన్న రైలు పెట్టెను చూసి తన దగ్గర ఉన్న లగేజీని పక్కన పడేసి రైలుకు పరుగెత్తాడు. అతను వేగంగా పరిగెన్నాడు. కానీ రైలు కూడా వేగం పెంచుతోంది. ఒక్క క్షణం ఆలస్యమైన ఆ వార్నింగ్ లెటర్ కు సరైన వివరణ ఇవ్వలేడు. తన జీవితం నాశనమైపోతుంది. రైలు ద్వారం దగ్గర ఉన్న ఒక వ్యక్తి హర్షను చూసి తన చేయి అందించాడు. ఆ చేయి పట్టుకుని హర్ష ఉరికాడు. చివరికి అతను రైలులోకి చేరుకున్నాడు. ఊపిరి పీల్చుకున్నాడు. అతను రైలులో కూర్చుని బయట చూశాడు. అప్పుడు అతను తన జీవితంలో ఒక ముఖ్యమైన క్షణాన్ని దాటేశానని అర్థం చేసుకున్నాడు. దివ్య, ఖుషి తనను ఇబ్బంది పెట్టిన అతని పట్టుదల, లక్ష్యం అతన్ని ముందుకు నడిపించాయి. ఈ ఉత్కంఠమైన పరుగు హర్ష జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు అయ్యింది. అతను వైజాగ్ వెళ్లి తన వాదనను గట్టిగా వినిపించి తనపై వచ్చిన ఆరోపణలను తొలగించుకోగలిగి. ఇది కేవలం ఒక ప్రయాణం కాదు, హర్ష యొక్క ఆశ, పోరాటం మరియు జీవిత పాఠం. దివ్య, ఖుషి ఇద్దరు హర్షను చూసేందుకు ఆతృతగా వాళ్ళ రూమ్ లోకి వెళ్లారు. హర్షకు సస్పెండ్ వార్నింగ్ లెటర్ రావడం వల్ల ఆ విషయం గురించి వివరణ ఇచ్చేందుకు వైజాగ్ వెళ్తున్నాడని తెలిసి అతనితో మాట్లాడాలని దివ్య ప్రయత్నించింది. కానీ ఆమె మాటల్లో ఎప్పుడూ లేని విధంగా ఒక రకమైన అహంకారం, కోపం కనిపించాయి. ఆమె హర్షను అవమానిస్తూ, నువ్వు వైజాగ్ వెళ్లి ఏం చేస్తావు, నీ వల్ల ఏమవుతుంది అని పదే పదే అడుగుతోంది. హర్ష తన పరిస్థితిని వివరించడానికి ప్రయత్నిస్తున్నా ఆమె వినకుండా వాదనకు దిగింది. ఆమెకు తోడు ఖుషి కూడా హర్షతో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నా దివ్య ఆమెను అడ్డుకుంటోంది. నువ్వు నాకు నచ్చినప్పుడు, నాతో బాగా ఉన్నప్పుడు అంటావు, లేకపోతే నీకు నచ్చినట్లు మాట్లాడతావు కదా అని హర్ష బాధపడ్డాడు. ఆ మాటలకు దివ్య కళ్లలో నీళ్లు తిరుగుతాయి. అయినా సరే ఆమె తన కోపాన్ని అదుపు చేసుకోలేకపోయింది. హర్షను అవమానించడం కొనసాగించింది. ఈ వాగ్వాదంలో విలువైన సమయమంతా గడిచిపోతోంది. గడియారం ముల్లు వేగంగా కదులుతోంది. హర్షకు రైలు బయలుదేరడానికి 5 నిమిషాలే ఉంది. ఈలోగా దివ్య, ఖుషి అతన్ని మరింత ఆపడానికి ప్రయత్నించారు. దివ్య ఇంకా నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతావా అంటూ అడ్డుపడింది. హర్ష తన బాధను దిగమింగుకుని వారిని పక్కకు తోసి స్టేషన్ వైపు పరిగెత్తాడు. గబగబా వెళ్తున్న అతనికి స్టేషన్ ప్లాట్ఫామ్ ఖాళీగా కనిపించింది. దూరంగా రైలు నెమ్మదిగా కదలడం మొదలుపెట్టింది. తన పని అయిపోయిందని హర్ష గుండె వేగంగా కొట్టుకుంది. లో ఒక రకమైన భయం, ఆందోళన మొదలయ్యాయి. అయినా అతను పట్టు వదలలేదు. రైలును పట్టుకోవాలనే దృఢ సంకల్పంతో ఉన్నాడు. ప్లాట్ఫామ్ చివర ఉన్న రైలు పెట్టెను చూసి తన దగ్గర ఉన్న లగేజీని పక్కన పడేసి రైలుకు పరుగెత్తాడు. అతను వేగంగా పరిగెన్నాడు. కానీ రైలు కూడా వేగం పెంచుతోంది. ఒక్క క్షణం ఆలస్యమైన ఆ వార్నింగ్ లెటర్ కు సరైన వివరణ ఇవ్వలేడు. తన జీవితం నాశనమైపోతుంది. రైలు ద్వారం దగ్గర ఉన్న ఒక వ్యక్తి హర్షను చూసి తన చేయి అందించాడు. ఆ చేయి పట్టుకుని హర్ష ఉరికాడు. చివరికి అతను రైలులోకి చేరుకున్నాడు. ఊపిరి పీల్చుకున్నాడు. అతను రైలులో కూర్చుని బయట చూశాడు. అప్పుడు అతను తన జీవితంలో ఒక ముఖ్యమైన క్షణాన్ని దాటేశానని అర్థం చేసుకున్నాడు. దివ్య, ఖుషి తనను ఇబ్బంది పెట్టిన అతని పట్టుదల, లక్ష్యం అతన్ని ముందుకు నడిపించాయి. ఈ ఉత్కంఠమైన పరుగు హర్ష జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు అయ్యింది. అతను వైజాగ్ వెళ్లి తన వాదనను గట్టిగా వినిపించి తనపై వచ్చిన ఆరోపణలను తొలగించుకోగలిగి. ఇది కేవలం ఒక ప్రయాణం కాదు. హర్ష యొక్క ఆశ, పోరాటం మరియు జీవిత.